పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలం కనమడకల గ్రామం మరియు ఓర్వకల్లు మండల కేంద్రంలో పలు కాలనీల్లో రోడ్ షో ద్వారా పర్యటించి మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్న ఉమ్మడి కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్.
షాక్ వస్తా ఉంది ఈ రోజు. అటువంటి పాలన నడుస్తా ఉంది.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గోవిందరెడ్డి, పార్లమెంట్ ఉపాధ్యక్షులు మోహన్ రెడ్డి, కనమల్ల గ్రామ నాయకులు సుధాకరయ్య, అరుణ్ కుమార్ రెడ్డి, వెంకటేశ్వర్లు తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతేకాకుండా ఇక్కడున్న ఇంకా వైసీపీ అభ్యర్థి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లే. కబ్జాలకు నిలయం మన డీజిల్ పెరగ ధరలు పెరిగినాయి, కరెంటు ఛార్జీలు ఈయన అధికారంలోకి వచ్చినాక తొమ్మిది సార్లు పెంచినాడు నాయన. జీవోలు ఇస్తా ఉన్నాడు, రాత్రిలు రాత్రిలు జీవోలు వస్తా ఉన్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ జీవోను రద్దు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగాలు ఇందాక అబ్బాయిలంతా అడుగుతా ఉన్నారు డిఎస్సి డిఎస్సి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ మెగా డిఎస్సి మొదటి సంతకం పైన పెడతానని చెప్పడం జరిగింది. చూడండి, ఆయన గతంలో చెప్పారు, నేను అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తాను. ఎక్కడున్నాయి మా ఉద్యోగాలు? మన పిల్లలు ఈరోజు డిగ్రీలు పీజీలు చదివి ఉద్యోగాలు లేక ఇళ్ళ దగ్గర ఉన్నారు. ఇన్ని రోజులు మనం మన పిల్లల్ని సాకినాం, ఇప్పుడు కూడా వాళ్ళని మనమే సాకాల్సి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఉద్యోగాలు ఇప్పించండి అని అడుగుతున్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా ఏ వార్డుకి వెళ్ళినా కానీ మట్టంతా దోచేసుకుంటున్నారు. ఎక్కడ స్థలాలు కనిపిస్తే అక్కడ స్థలాలు దోచుకుంటున్నారు, భూములు దోచుకుంటున్నారు. ఇది వాళ్ళు చేసే పని ఏమైనా ఉందా అంటే అంతా దోచేసుకోవడం, వాళ్ళు బాగుపడతా ఉన్నారు వైసీపీ నాయకులు కార్యకర్తలు. చూడండి, గతంలో మనం ఉన్నప్పుడు ఇక్కడ రోడ్డు కానీ ఇండ్లు కానీ వచ్చాయి. ఏమన్నా ఒక్క నయా పైసా తీసుకున్న దాఖలాలు ఉన్నాయా ఎక్కడన్నా? మీరే ఒక్కసారి ఆలోచించుకోండి.
ఇప్పుడున్న ఈ ప్రభుత్వము రైతులకు ఏం చేస్తా ఉందయ్యా? ఈసారి మనకు వట్టి కరువు వచ్చింది, ఏమన్నా రైతులను ఆదుకోయిందా? ఏమన్నా నష్టపరిహారం ఇచ్చారా మీకేమన్నా? చూడండి, ఇప్పుడు మళ్ళా భూ సర్వే అని పెట్టినారు, కొలతలు కొలుస్తా ఉన్నారు. అది మూడెకరాలు ఉండేది రెండెకరాలే చూపిస్తా ఉన్నారు. ఏమయ్యా మాది ఒక ఎకరాలు లేదంటే పట్టించుకునే నాదుడే లేడు. ఇంకా రాత్రికి రాత్రే ఆన్లైన్లు చేసుకుంటా ఉన్నారు మన పొలాలను అన్నిటినీ. చూడండి, ఈ పాలన అలాగుంది. మన తాతలు, మన ముత్తాతలు, మన తల్లిదండ్రులు సంపాదించి ఆ ఆస్తి మనకిస్తే మన పాస్ పుస్తక బుక్ల పైన ఆయన ఫోటో, ఆ పొలాల మీద రాళ్ల మీద ఆయన ఫోటోనే. ఇది ఎక్కడిది చూడండి. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చినాడు. ఆ చట్టం వల్ల మనకి ఏమన్నా భూమి తగాదాలుంటే సివిల్ కోర్టు కోకూడదంట. ఆయన ప్రత్యేకంగా ఒక రిటైర్డ్ అయిన డిఆర్ఓను పెడతారంట, ఆయననే తీర్చాలంట. అంటే కోర్టులకు పోయే అవకాశం కూడా లేకుండా రిటైర్డ్ అయిన రెవెన్యూ అధికారులకు అప్పచెప్తా ఉన్నాడు. దీనివల్ల ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ వాళ్ళకే ఈ రిటైర్డ్ ఆర్డీఓ గారు వాళ్ళ కొమ్ము కాస్తారు.